రంపచోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే శిరీష దేవి పర్యటన. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో శనివారం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి పర్యటించారు. అనేక సమస్యలపై ఎమ్మెల్యే శిరీష దేవి స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. రాజవొమ్మంగి మండలం ఎన్ఆర్జీఎస్ రైతులకు మొక్కలు ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. రాజవొమ్మంగి ఏకలవ్య స్కూల్ సందర్శించి విద్యార్థులతో హాస్టల్ మరియు స్కూల్ సదుపాయాల కోసం అడిగి తెలుసుకున్నారు. విషజ్వరాలు ప్రబలుతున్న తరుణంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని విద్యార్థులకు సూచన తెలియజేశారు. స్కూల్ సమస్యలపై అడిగి తెలుసుకుందామని స్కూల్ను సందర్శించగా ప్రిన్సిపల్ అందుబాటులో లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మండల అధికారులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం అది కరెక్ట్గా చెప్పలేము సార్. శాంక్షన్ FTO అయిపోయింది కదా సార్.
ఇప్పుడు మనం ఇచ్చిన తర్వాత 4 రోజులు 5 రోజులు పడలేదని ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు మనకి గతంలో కూడా అలా ఉండదు సార్.
మీరు సొంత డబ్బులు ఇచ్చేసి మీ డబ్బులు మీరు పెట్టుకోండి.
అలా తప్పకుండా.
అంటే ఇప్పుడు ఇచ్చిన తర్వాత నా డౌట్ ఏంటంటే 10 రోజులు 15 రోజులు పడలేదు అనుకో, వాళ్ళు ఇబ్బంది పడతారు. ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇచ్చారు ఇవ్వలేదు అంటారు.
అంటే ఇప్పుడు మనము 6 నెలల క్రితం ఇచ్చింది ఇప్పుడు క్రెడిట్ అయింది సార్ మన చెరుకుంపాలెం ఫీల్డ్ అసిస్టెంట్.
మరి అలాంటప్పుడు మనం
అంటే ఫైనాన్స్ అంటే మళ్ళీ ప్రోగ్రామ్ పడిపోయిన తర్వాత మళ్ళీ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా సార్. పడకుండానే ముందు మనం ఇచ్చింది తర్వాత.
ప్రధానంగా రంపచోడవరం హెడ్ క్వార్టర్లో మన పార్టీ కార్యాలయం నుంచి మొదలెట్టామండి. అక్కడ చాలా మంది సమస్యల మీద నా దగ్గర రావడం జరిగింది. ఎక్కువ మంది అయితే అర్హులైన వారు కూడా పెన్షన్ కోల్పోయిన పరిస్థితి. అంటే డిజబుల్స్ ఉన్నా సరే, వాళ్ళకి అంగవైకల్యం ఉన్నా సరే, సర్టిఫికెట్స్ ఉన్నా సరే వారికి అర్హత కోల్పోయినట్టుగా ఇటు పెన్షన్ అనేది రావట్లేదని చాలా మంది నా దగ్గర రావడం జరిగింది. అవి కూడా నేను స్వీకరించి రేపు తర్వాత వారికి పెన్షన్ సదుపాయం కల్పిస్తానని హామీ ఇవ్వడం జరిగిందండి. అక్కడి నుంచి మన గంగవరం మండలం వచ్చామండి. అక్కడ మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి నీతి ఆయోగ్ సంపూర్ణ అభియాన్ అనే ఒక కార్యక్రమం ద్వారా నేను అక్కడ ఒక మీటింగ్లో హాజరవ్వడం జరిగింది. అక్కడ ఎండి గారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెయిన్గా ఇక్కడ కొన్ని మండలాల్లో మన నియోజకవర్గంలో 3 మండలాలను తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ అనేది అందులో వైరాంవరం, మారేడుమిల్లి, గంగవరం మండలాల్ని అంటే 60% ఉన్న అభివృద్ధి అనేది 100% చేయడం ఎలాగా, ఇంకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఎలా మనకు ప్రోత్సహిస్తే డెవలప్మెంట్ జరుగుతుందనే దాని విషయంపై ఈ రోజు ఈ స్కీమ్ పెట్టడం జరిగిందని దానికి హాజరయ్యి ప్రజలందరూ కూడా మంచి మోటివేషన్ కల్పించడం జరిగిందండి. అక్కడి నుంచి జిల్లా పరిషత్ స్కూల్ అడ్డది గంగవరం మండలంలోని స్కూల్ పర్యటించడం జరిగింది. అక్కడ ప్రధానంగా వార్డెన్ ప్రిన్సిపాల్ కలవడం జరిగింది. పిల్లల్ని కూడా కలిసి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకోవడం జరిగింది. అక్కడ ప్రధానంగా వాటర్ సమస్య అనేది చెప్పడం జరిగింది. వాటర్ ప్లాంట్ లేదని చెప్పారు. తర్వాత బిల్డింగ్స్ కూడా పాడైనాయి, ఇవి కూడా మాకు శాంక్షన్లో పెట్టమని అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కానీ వార్డెన్ కానీ చెప్పడం జరిగింది. ఈ సమస్యలు కూడా మా దృష్టిలో ఉన్నాయండి. అక్కడి నుంచి మన రాజవొమ్మంగి మండలం రావడం జరిగింది. హెడ్ క్వార్టర్ దగ్గర MGNREGS ద్వారా మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నటువంటి రైతులందరూ కూడా మా సమక్షంలో మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. రైతులు కూడా ఎప్పుడు పూర్తి సహాయ సహకారాలు మా నుంచి ఉంటాయని, ఎప్పుడు కూడా అండగా ఉంటామని, ఏ సమస్య వచ్చినా సరే ప్రజలు మా వద్దకు రావచ్చని ప్రధానంగా మన రాజవొమ్మంగి మండల హెడ్ క్వార్టర్లో చెప్పడం జరిగింది. తదనంతరం ఇక్కడ రాజవొమ్మంగి మండలంలో ఉన్నటువంటి ఏకలవ్య స్కూల్ కూడా రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రిన్సిపాల్ గారు లీవ్లో ఉన్నారని చెప్పారు, కానీ అటెండెన్స్ రిజిస్టర్లో మాత్రం సైన్ చేసి ఉందండి, కానీ లీవ్ లెటర్ అయితే లేదు. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. మెయిన్గా మేము ఆయన కలిసి ఏదో నార్మల్గా ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎంతమంది బెంచ్ ఉన్నారు, పిల్లల ఆరోగ్యాలు ఎలా ఉన్నాయని పరిశీలిద్దామని మాత్రమే వచ్చాం. కానీ ఇక్కడ మన ప్రిన్సిపల్ అనే ఆయన మాత్రం అందుబాటులో లేరు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాం. ఏమైనా ఇబ్బంది అయినా లేకపోతే అక్కడ ఉన్న స్టాఫ్ను కూడా అడిగాము. ఏ సమస్య అయినా ఏ ఇబ్బంది అయినా ఫ్రాంక్లీ మాకు చెప్పండి, మేము సమస్యలు పరిష్కరించడానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అది తీర్చడానికి మేము ముందుకు వచ్చామని ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి పిల్లలకి అందరికీ కూడా వివరించడం జరిగింది. ఇదండి ఈ రోజు రిపోర్ట్.